హలో ఫ్రెండ్స్, నేను మీ ఉమా మహేశ్ కొమ్మి. ఇప్పుడు ఏంటంటే మనకు ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేసి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటుని వాళ్ళు వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దేశ భవిష్యత్తు, లైక్ భవిష్యత్తు మీన్స్ అభివృద్ధి కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ మీ చేతిలోనే ఉంటాయి. ఓకే, దేశానికి రాష్ట్రానికి దిశ దశ మీరే. సో మీరు వీకెండ్ అని చెప్పి ఎంజాయ్ చేసాము, పడుకున్నాము అనుకొని ఓటు వేయడానికి వెళ్ళలేదంటే మీ ఓటుని క్వార్టర్కి బిర్యానీకి అమ్ముడుపోయిన వాళ్ళు ఓటేసి వాళ్ళు దేశ భవిష్యత్తుని నిర్ణయిస్తారు. సో దయచేసి మీరు మే థర్టీన్త్న ఎక్కడ ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళి ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకపోతే మన దేశ ప్ర మన రాష్ట్ర ప్రజలు కావచ్చు, మన దేశ ప్రజలు కావచ్చు, మీ ఓటుని మీరు క్వార్టర్ కానీ బిర్యానీకి కానీ అమ్ముకున్నారంటే మామూలుగా మనుషుల కిందకి కూడా రారు అని ఒక పెద్ద కవి చెప్పాడు. ఓకే, ఎవరైనా సరే వాళ్ళ ఓటుని క్వార్టర్కి అమ్ముకున్నారంటే, క్వార్టర్కి కానీ నోటుకు కానీ అమ్ముకున్నారంటే వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తుని వాళ్ళ పిల్లల భవిష్యత్తుని క్వార్టర్కి నోటుకి తాకట్టు పెట్టినట్టు అవుతుంది. సో ప్రతి ఒక్కరూ మీ ఓటుని అమ్ముకోవద్దండి. ఓకే, అలాగే ఓటు వే మనం ఎక్కడో ఉన్నాం, దూరంగా ఉన్నాం, ఓటు వేయచ్చులే, ఓటు వేయ ఒకసారి వేయకపోతే ఏం కాదులే, అలా అవన్నీ ఎవరు అనుకోకండి. మీరు భారతదేశ పౌరులు అంటే ఖచ్చితంగా ఓటు వేయాలి. మీరు ఓటు వేయలేదంటే మీరు భారతదేశ పౌరులే కాదు. ఓకే, రేపటి రోజు మీరు ప్రశ్నించే అధికారం మీకు ఉండదు. ఓకే, ఖచ్చితంగా మీరు ఓటు అనేది వేయాలి. రాజకీయ నాయకుడు అనేవాడు ఎవడు అంటే మనం పెట్టుకున్న సర్వెంటు, మన ఆస్తుల్ని, మన రాష్ట్రాన్ని, మన సంపాదనని, మనం కట్టే ట్యాక్స్ని వృధా కాకుండా మన ఆస్తుల్ని కాపాడడానికి, ఓకే, మన ఆస్తుల్ని కాపాడడానికి, మన రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి మనం పెట్టుకునే సర్వెంట్స్. ఓకే, ఎవరైతే అలా కులాన్ని మతాన్ని చూసి ఓటేస్తారో చాలా నష్టపోతారు. భవిష్యత్తు తరాల కోసం మీకు నచ్చిన మీ కులం వాళ్ళు వాళ్ళకి కాకుండా ఎవరైతే సమర్థవంత నాయకులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఓటేయాలని కోరుకుంటున్నాను. కొంతమంది ఉంటారు, ఎప్పుడు ఓటేస్తాం అంటే ఎప్పటి నుంచో మేము వాళ్ళకే వేస్తున్నాము, సో మళ్ళీ వాళ్ళకే వేస్తాము అనే వాళ్ళు ఉంటారు కొంతమంది. మీరు ఎప్పటి నుంచో వేయడము, మా తాత వేసాడు, మా నాన్న వేసాడు, నేను వేస్తాం, మేము ఎప్పటి నుంచో వేస్తున్నాము, అలాంటివన్నీ చిన్నపిల్లలాగా చెప్పే ఆటలు మాటలాగా ఉంటాయండి. అలాంటివి చేయొద్దు. దయచేసి మీ ఓటుని మీరు మే థర్టీన్త్న మీ ఊర్లోకి వెళ్ళి మీ ఓటుని వినియోగించుకోండి. మీ ఓటుని నోటికి క్వార్టర్ బాటిల్కి అమ్ముకోవద్దండి.
నోటికి క్వార్టర్ బాటిల్కి అమ్ముకున్నవాడు, మళ్ళీ చెప్తున్నాను, మనిషే కాదు. వాళ్ళ ఓటు వాళ్ళు వేయని వాళ్ళు భారతదేశ పౌరులే కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళ ఓటు వాళ్ళు వేయని వాళ్ళు భారతదేశ పౌరులే కాదు. రేపటి రోజున ప్రశ్నించే హక్కు ఎవరికీ ఉండదు. గవర్నమెంట్ని ప్రశ్నించే ప్రశ్నించే హక్కు ఎవరికీ ఉండదు. ఓటు వేయని వాళ్ళకి ఎవరికీ ఉండదు. ఓటు వేసిన వాడే గవర్నమెంట్ని ప్రశ్నించగలుగుతాడు. సో మీరు ఖచ్చితంగా మీ ఓటుని మీరు మీ ఊర్లలో మీరు వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. దయచేసి సరైన నాయకుడిని ఎన్నుకోండి. మన ఓటు ఐదు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది. ఈ ఓటుని మన వాటర్ క్వార్టర్ బాటిల్కి నోటికి అమ్ముకున్నామంటే ఐదు సంవత్సరాలు నువ్వు పడే బాధ ఎంత ఉంటుందంటే, ట్యాక్సులు కట్టాలి, ట్యాక్సులు పెంచుతారు, పెట్రోలు డీజిల్ అన్నీ పెంచుతారు. ఏమంటే వాళ్ళు రే రేపొద్దున మీరు మీరు మీ మీ ఊరి ఎమ్మెల్యేని మీరు అడగాలన్నా కూడా మీరేం ఊరికే వేసారా, డబ్బులు తీసుకుని వేశారు అని కూడా అనే సిచ్యువేషన్ ఉంటుంది. సో అందుకనే డబ్బులు తీసుకొని ఓకే డబ్బులు తీసుకొని క్వార్టర్ బాటిల్కి ఓట్లు వేయడం మానేయండి. ప్రతి ఒక్కరు వాళ్ళ ఓటుని సొంతంగా వాళ్ళే వెళ్ళి వాళ్ళకి నచ్చిన నాయకుడికి ఓటేయండి. మనం అయితే మరికొంతమందిని చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎలా అంటే మన ప్రాంతం వాడు, మన ఊరు వాడు, మన కులం వాడు, మన మతం వాడు అని చెప్పి అలా ఓటేస్తారు. ఓకే, అలా ఓటేయడం చాలా తప్పు, చెప్తున్నాను, చాలా తప్పు. రేపు మీ పిల్లల భవిష్యత్తు ఉండాలంటే మన కులం వాడికి మన మతం వాడికి కాదు మనం ఓటే వేయాల్సింది. మీ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ తర్వాత వచ్చే జనరేషన్స్ భవిష్యత్తు బాగుండాలంటే ఎవరైతే సమర్థవంతంగా మన దేశాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలుగుతారో వాళ్ళకే మనం ఓటు వేయాలి. మనం మనోడని చెప్పి మన కులవాడని చెప్పి ఇలా ఓటేసామనుకోండి, నష్టపోయేది ఎవరో కాదు మనమే. వాళ్ళు ఇచ్చే సంక్షేమ పథకాలు చూసి ఓటేస్తారు కొంతమంది. సంక్షేమ పథకాలు వాళ్ళు ఇస్తారు, ఓకే, డబ్బులు ఇస్తారు, అప్పు చేసి మరీ ఇస్తున్నారు. అప్పు చేసిన తర్వాత అప్పు ఎవరు కడుతున్నారు? ఏ రాజకీయ నాయకుడైనా వాళ్ళ కుటుంబం నుంచి, వాళ్ళ కుటుంబంలో వాళ్ళు సంపాదించిన దానిలో నుంచి ఒక్క రూపాయినా తీసిస్తున్నారా? లేదు. ఓకే, అది ఎంత ఇంట్రెస్ట్ పడినా ఎంత అప్పు అయినా సరే ప్రజలే కట్టాలి. ఓకే, ప్రజలే కట్టాలి. వేరే వాళ్ళు ఎవరు, ఏ రాజకీయ నాయకుడు వాళ్ళ సొంత ఆస్తులోంచి కట్టడు. ఓకే, రాజకీయ నాయకుడు అనేవాడు ఎవరంటే మనం పెట్టుకున్న మన సర్వెంట్, మన ఆస్తుల్ని, మన రాష్ట్రాన్ని. మీరు ఓటు వేయడానికి వెళ్ళలేదనుకోండి, మీ ఓటుని ఏ బిర్యానీ బిర్యానీకో నోటుకో క్వార్టర్ బాటిల్ అమ్ముడు పోయేవాడు మీ ఓటు వేసేస్తాడు. వాడా మన భవిష్యత్తుని నిర్ణయించేది, మన దేశ రాష్ట్ర భవిష్యత్తుని వాడ నిర్ణయించేది. వాడు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి వేసేస్తాడు. సో మీరు మీ ఓటుని మీరు వేయకోకుండా ఉండడం అనేది చాలా తప్పండి. భారతదేశ పౌరులు ఎవరైనా సరే వాళ్ళ ఓటుని వాళ్ళు ఖచ్చితంగా వేయాలి. వేయలేదు అంటే మీరు భారతదేశ పౌరులు కారు. వాడు డబ్బులు ఎవరికి ఇస్తే వాళ్ళకి ఓటేస్తాడు. దాని తర్వాత యువతకు ఉద్యోగాలు ఉండవు, పేదలకు పనులు ఉండవు, తినడానికి తిండి దొరకడం కూడా కష్టమవుతుంది. మనం చూసాం పాత గవర్నమెంట్లో కూడా ఎలా ఎంత కష్టాలు పడుతున్నారో. దళితులు రోజు రోజుకి దళితులు అయిపో దళితులు రోజు రోజుకి ఇబ్బందులు పాలవుతున్నారు, బాగా కష్టపడిపోతున్నారు. అంటే పేదవాళ్ళకి రోజు రోజుకి ఇంకా పేదవాళ్ళు అయిపోతున్నారు. వీరు రాజకీయ నాయకులు మాత్రం రోజు రోజుకి ఇంకా ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించుకొని డెవలప్ అయిపోతున్నారు. సో ఇది మారాలి. ప్రతి పేదవాడు కూడా అభివృద్ధిని చూడాలి, ఆస్వాదించాలి. ఆ అభివృద్ధిలో వాళ్ళు కూడా భాగస్వాములు కావాలి. సో ఇవన్నీ జరగాల అంటే సరైన సమర్థవంతమైన నాయకుడిని మనం ఎన్నుకోవాలి. Okay, please casting your vote, be responsible for upcoming generations. Thank you. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.